హాయ్ అండి, welcome back to Varsha mess YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే కాళేశ్వరంకి వెళ్తున్నాం. శ్రీ సరస్వతి పుష్కరాలు అయితే జరుగుతున్నాయి, అది అందరికీ తెలిసిందే. సో మేము ముందుగానే ప్రీ ప్లాన్ చేసుకున్నాం కాబట్టి ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నాం. బగారా చికెన్. ఫ్యామిలీతో ట్రిప్ అంటే చాలా ఫన్గా సాగుతుంది, అది అందరికీ తెలిసిందే. సో మమ్మీ అయితే అన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసింది. మేము ఇంకా కాళేశ్వరంకి అయితే స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ అయ్యాము. మధ్యలో కాటారంలో మేము టిఫిన్ చేద్దామని ఆగాము. అది కూడా మన జమ్మికుంట వాళ్ళ హోటల్ అని తెలిసి ఆగాము. ఇంకా ఫ్యామిలీ వాళ్ళు టీ సకినప్పాలు కనిపిస్తే టీలో వేసుకొని తిందామని అక్కడ అన్నీ కొనుక్కొని తిన్నారు. నేనైతే ఫ్రూటీ తీసుకున్నాను, ఎండ చాలా ఉంది అప్పటికే. టిఫిన్ అయితే నాకు నచ్చింది కానీ నాకు టీ అయితే అస్సలు నచ్చలేదు. సో మళ్ళీ టిఫిన్ చేశాక మళ్ళీ స్టార్ట్ అయ్యామండి మేము కాళేశ్వరంకి. ఇంకా ఇంకా ఫన్ కోసం సాంగ్స్ పెట్టుకుంటూ కార్లో డ్యాన్స్ చేసుకుంటూ అలా వెళ్ళాము. మధ్యలో మమ్మీ వాళ్ళు మళ్ళీ కొబ్బరి బొండాల కోసం ఆగారు, ఎందుకంటే ఎండ చాలా అయింది అప్పటికే. ఇంకా కాళేశ్వరం ఫైవ్ కిలోమీటర్స్ ముందే వెహికల్స్ అయితే స్టాప్ చేశారండి. ట్రాఫిక్ అయితే చాలా ఉంది. ఒక సజెషన్ ఇస్తాము, ఎవరైతే కాళేశ్వరంకి వెళ్ళాలి అనుకుంటున్నారో వాళ్ళైతే వాటర్ కంపల్సరీ క్యారీ చేయండి. మేము వాటర్ తీసుకెళ్ళాము, కాకపోతే ట్రాఫిక్ ఉంది అని చెప్పేసి కార్ దిగి కొంచెం దూరం నడుద్దామని చెప్పేసి నడిచాము. మాకు వాటర్ కార్లోనే ఉండిపోయింది. మేమైతే చాలా ఇబ్బంది ఫేస్ చేసాము అక్కడ. అక్కడ వాటర్ లేవు, ఏం ఉండవు. ఒక టూ త్రీ కిలోమీటర్స్ వరకు మేమే నడిచాము, ఎందుకంటే ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంది. మధ్య మధ్యలో అలా ఫన్ కోసం చిన్న చిన్న వీడియోలు తీసుకుంటూ ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రీస్, వాటి ఫ్రూట్స్ అండ్ ప్లాంట్స్ అవన్నీ కనిపించాయి. అవి ఏంటో మాకు కూడా తెలీదు, కానీ మేమేదో చేస్తున్నామని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు మమ్మల్ని వింతగా చూస్తున్నారు. ఇంకా మాతో పాటు చాలామంది కార్ దిగి నడిచారు, ఎందుకంటే సమ్మర్ కాబట్టి కార్లో ఉండలేము. కొంచెం చెట్లు ఉన్నాయి కాబట్టి కొంచెం దూరం నడుద్దామని చెప్పేసి అందరం నడవడం స్టార్ట్ చేశారు. సో జంగల్ అయితే చాలా బాగుంది, చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. ఆ గ్రీనరీ, ఆ ఫ్లవర్స్, ఆ కెనాల్ అన్నీ బాగున్నాయి. మధ్యలో మేము తప్పిపోయామనాలో మా కార్ తప్పిపోయిందనాలో మాకు అర్థం కావట్లేదు. ట్రాఫిక్ ఉంది అని మేము కార్ దిగాం కదా, మా కార్ కనిపించట్లేదు. సో మేము చాలా అంటే చాలా ట్రై చేసాము. లాస్ట్కి కార్ దొరికింది, మేము కార్లోనే వెళ్ళిపోయాము. ఫైనల్లీ the Ganga దగ్గరకైతే వచ్చేసాము మేము. కానీ చాలా అంటే చాలా ఎండ ఉంది. పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు ప్రతి ఒక్కరూ వచ్చారు. పన్నెండు సంవత్సరాలకి వచ్చే ఒక్కసారి పుష్కరాలు ఎక్కడెక్కడ నుంచో చిన్నపిల్లల్ని తీసుకొని మరీ వచ్చారు. అమ్మ అవసరమా అని అనిపించింది ఆ ఎండకి, ఎందుకంటే మనమే భరించలేకపోయాము. ఎందుకంటే ఇది మే కాబట్టి ఇంకా ఎండలు చాలా పెరుగుతున్నాయి. అటు మహారాష్ట్ర బార్డర్, ఇటు కాళేశ్వరం చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా మధ్య మధ్యలో అట్లా మా మమ్మీకి ఆ బెలూన్ చూపిస్తూ అట్లా అట్లా సరదాగా సరదాగా ఫన్ చేసుకుంటూ వెళ్ళాము. ఎడ్ల బండి చూసి చాలా రోజులైంది.
ఆ ఎడ్లని చూస్తూ, ఆ సమ్మర్ కాబట్టి ఆ ఎండను చూస్తూ, ఆ వాటర్ని చూస్తూ, పక్కన వాళ్ళు ఎట్లా మాట్లాడుకుంటూ, ఎట్లా కబుర్లు చెప్పుకుంటూ నడుస్తున్నారో మేము కూడా అట్లానే అవన్నీ మర్చిపోయి వెళ్ళాము. ఫైనల్లీ మా మమ్మీ అయితే గంగలో మునిగింది. మేము మమ్మల్ని ముంచేసింది. దర్శనం అయిపోయింది. మేము మళ్ళీ రిటర్న్ అయ్యాము. మధ్యలో ఆకలేసింది. సో మేము తీసుకెళ్ళిన ఫుడ్ తిందామని ఒక చెట్టు కింద ఆగాము. అక్కడ చాలా ఫ్యామిలీస్ ఉండే, చాలా పీస్ఫుల్గా ఉండే. కోతులు కూడా చాలానే ఉన్నాయండి. మమ్మల్ని తిననివ్వలేదు. ఏదో భయపడుకుంటా భయపడుకుంటా తిన్నాము. మార్నింగ్ నుండి నడుస్తూ తిరుగుతూ ఉండేసరికి ఆకలి కూడా లేదండి. మొత్తం లిక్విడ్స్ మీదనే ఉన్నాం. ఆ ఫుడ్ తీసుకెళ్ళింది కూడా వేస్ట్ అయిపోయింది, తినబుద్ధి అవ్వలేదు. కొంచెం అలా చట్నీ తిన ఏదో తినాలి అన్నట్టు మాత్రమే తిన్నాము. కొంచెం చికెన్, కొంచెం టొమాటో చట్నీ, కొంచెం మ్యాంగో పికిల్, చపాతీ అది తీసుకెళ్ళినాం కాబట్టి ఏదో తిన్నాము. లేకపోతే మొత్తం వస్తే కళ్ళు తిరుగుతాయి అని చెప్పేసి ఒక దగ్గర ఆగి తిన్నాం. ఫైనల్లీ మేమైతే తినేసాం. సో తినడం అయిపోయాక నెక్స్ట్ సెషన్ వచ్చేసి ఫొటోస్ దిగాం. అట్లా చెట్లు బాగున్నాయి, కొంచెం లొకేషన్ బాగుంది అని చెప్పేసి అందరం ఫొటోస్ దిగాం. మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయ్యాము. అప్పటికే చాలా లేట్ అయింది. అందరం ఫుల్ టైర్డ్ ఉండే, అందరు కార్లోనే పడుకుండిపోయారు. సో ఇలా జరిగింది మా శ్రీ సరస్వతి కాళేశ్వరం పుష్కరాలు.